వర్క్ మేము సీసీ అవి కాలువలు వేసినాము. ఏఈ సార్ ఎం బుక్ రెడీ చేసినారు. డిఈ సార్ గారు మమ్మల్ని సంతకం పెట్టమంటే రెండు నెలల నుంచి వేధిస్తున్నాడు. ఫోన్ చేస్తుంటే ఫోన్ బ్లాక్ లిస్ట్లో పెట్టినారు. ఇంటికాడికి పోతే కూడా ఉన్నా కానీ లేదంటున్నారు. మేము ఎస్టీ మహిళము, మాకు ఏం న్యాయం చేయకుంటున్నారు వాళ్ళు. మా చేసిన పనులు కూడా మాకు ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు సార్.
ఎంతకాలం అయిందమ్మా వచ్చేసి?
ఆరు నెలలు అవుతుంది సార్.
ఆ.
రెండు నెలల నుంచి తిరుగుతున్నాము. ఆరు నెలలు పని చేసి రెండు నెలల నుంచి బిల్లుల కోసం తిరుగుతుంటే సార్ పెట్టడం లేదు.
ఏం చెప్తున్నారు అక్కడ? ఏ
సార్ గారు పల్ దొరకడం లేదు, పలకడం లేదు సార్. ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకున్నారు, బ్లాక్ లిస్ట్లో పెట్టేసుకున్నారు సార్.
ఆ. మీరు ఆఫీస్ దగ్గర పోలేదా?
పోయిన అంటే
పోయినాం సార్.
ఆ. పోతే ఏమంటారు?
లేడు, ఎప్పుడు క్యాంపు పోయినా.
జేఏసీ రాష్ట్ర కార్యదర్శి, మరి బండి ఆత్మకూరు మండల గ్రామ మేజర్ సర్పంచ్, మరి ఎస్టీ మహిళ సంధ్య గారిని వర్క్ చేసిన ఆమెను ఈ విధంగా వేధించడం చాలా తప్పు. మరి రాజ్యాంగబద్ధంగా ఎన్నికైన సర్పంచ్ గారికి దిక్కు లేకపోతే సామాన్య ప్రజలకు దిక్కు ఎక్కడ ఉంటుంది? మరి తక్షణమే ఈరోజు ఆమెకు న్యాయం చేయాలా? ఆమె గీన న్యాయం చేయకపోతే జిల్లా వ్యాప్తంగా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమం చేపడతాం. చెల్లు డిఈ ఆఫీస్ అని కూడా ముట్టడిస్తామని తెలియజేస్తున్నాను.
నా పేరు దేవంతకుడు. ఒక గ్రామంలో మహానుభావుడు రాసిన రాజ్యాంగంలో ఒక దళితులకు, ఒక ఎస్టీకి, వీళ్లకు సర్పంచ్ పదవి కానీ ఎంపీటీసీ కానీ ఇటు ఇచ్చిన దానిలో వాళ్ళు ఏదో వర్క్ చేయకుంటే మళ్ళీ వర్క్ చేయలేదని చెప్పి కంప్లైంట్ ఇచ్చారు. వాళ్ళ చేతన కాడికి ఏదో బయట తీసుకొచ్చి అప్పులు తీసుకొచ్చి వాళ్ళు వర్క్ చేసినారు. ఆ వర్క్ డబ్బులు ఏమంటే వాళ్ళు సతాయడము, చేయకపోవడము, అంటే అవి వైఎస్ఆర్ కావచ్చు, టీడీపీ కావచ్చు, ఏ ప్రభుత్వమైనా సరే దాంట్లో ఎస్టీ, ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు ఉన్నారు కదా. దానిలో వరకు వాళ్ళ వరకు వాళ్ళు చేసిన వరకు వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వాలి కదా సార్. ఇయ్యనప్పుడు మేము పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాము. ఇవ్వకపోతే జై భీమ్.
అవునులే, బాగుంది.
దాన్ని.